హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక చిన్న మినీ వ్లాగ్ అండి. ప్రతిరోజు నేను చేసుకునే పనులైతే మీతో షేర్ చేసుకుంటున్నాను కదా, అలానే ఈరోజు వీడియో అండి. ఇక మార్నింగ్ లేవగానైతే నేను చేసే ఫస్ట్ పని ఇలా ముగ్గు వేసుకోవడమే. ఇలా ముగ్గులు వేసుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. ఒక చిన్న ముగ్గు వేసుకొని దాంట్లో ఇలా కలర్స్ వేసుకుంటే అసలు ఆ ముగ్గు ఎంత అందంగా ఉంటుందోనండి. ఇక నేనైతే ఈ ముగ్గుని మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చూసుకుంటూనే ఉంటానండి. చాలా బాగుంటుంది. నాకు ఇలా ముగ్గులు వేసుకోవడం అంటే చాలా ఇష్టం. మీకు ఈ ముగ్గు నచ్చిందో లేదో చెప్పడం అయితే మర్చిపోకండి. ఇక నెక్స్ట్ పిల్లలందరూ వెళ్ళిపోయిన తర్వాత ఈ ఎక్కడవక్కడ పడేస్తారు కదండి, అవన్నీ సర్దుకొని ఇలా ఇల్లంతా ఊడ్చేసుకొని ఇక మాప్ పెట్టేసుకుంటానండి ఇల్లంతా. ఇలా మాప్ పెట్టుకున్న తర్వాత దేవుడి దగ్గర అయితే దీపం పెట్టేసుకుంటాను. ఇలా దీపం పెట్టుకుంటే ఎంత ప్రశాంతంగానో ఉంటుందండి. ఇక మా ఇంట్లో అయితే ఒక చిన్న కృష్ణ ముందైతే ఇలా చిన్న ఉల్లి బౌల్ పెట్టుకొని ఇలా పువ్వులతో అయితే డెకరేషన్ చేసుకున్నాను. ఇక ఈ ఉల్లి బౌల్ వచ్చేసరికి హాల్లో పెట్టుకుంటానండి. ఇలా ఉల్లి బౌల్లో ఇలా ఫ్లవర్స్ వేసుకోవడం వల్ల నెగిటివ్ ఎనర్జీ అయితే ఉండదని అంటారు. అందుకని నేను ఇలా అయితే పెట్టుకుంటాను. మీకు కూడా నచ్చిందా అండి? ఇక ఇవన్నీ డెకరేషన్ అంతా చేసుకున్న తర్వాత ఇంకైతే వంట అయితే స్టార్ట్ చేసేదానండి. ఈరోజు మా లంచ్లోకి వచ్చేసి పాలకూర ఫ్రై రసం అండి. పిల్లలైతే ఆకుకూరలు తినరు కదా, ఇలా ఫ్రై చేసి పెడితే చాలా బాగా తింటారు లంచ్ బాక్స్లో కూడా. ముందుగా అయితే ఇలా పాలకూరను సన్నగా కట్ చేసి పెట్టుకొని ఆనియన్స్ని అయితే ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. ఇక పోపు పెట్టేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, ఎల్లిపాయలు, ఎండుమిరపకాయలు వేసుకొని దీంట్లోనే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే ఉన్నాయి కదా, అవి వేయించుకోవాలి ఇట్లా వేసి. ఇక నెక్స్ట్ సన్నగా కట్ చేసుకున్న పాలకూర అయితే వేసుకొని దీంట్లో వాటర్ అయితే వస్తుందండి. ఇలా అంతా వాటర్ అంతా వచ్చి మొత్తం మగ్గిపోయేంత వరకు అలానే ఉంచుకొని బాగా మగ్గిన తర్వాత అయితే ఇలా సాల్ట్ వేసుకోవాలి. ఈ పాలకూరలో అయితే సాల్ట్ కొంచెమే వేసుకోవాలి, అప్పుడే టేస్ట్గా ఉంటుంది. ఇలా అంతా మగ్గిపోయిన తర్వాత పుట్నాల పౌడరు, కారపొడి వేసుకొని ఇలా వేయించుకోవాలి. ఇట్లా పుట్నాల కారం వేయడం వల్ల అయితే పొడి పొడిగా వస్తుంది ఆ కూర. ఇక రసం అయితే పెట్టేశాను. వైట్ రైస్ ఇదేనండి మా ఈరోజు మా లంచ్ అయితే. ఇంతేనండి ఈరోజు వీడియో. మా వీడియో కానీ మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలానే ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తానండి. Thank you.